డాకు మహారాజ్ సినిమా కథ 1996లో మదనపల్లిలో ప్రారంభమవుతుంది. అక్కడి గురుకుల్ స్కూల్ యజమాని కృష్ణమూర్తి, శరద్ ఖేడేకర్ కు టీ ఎస్టేట్ కూడా ఉంది. అదే ఊరి సిట్టింగ్ ఎమ్మెల్యే త్రిమూర్తులు నాయుడు, రవికిషన్ అత్యంత క్రూరుడు. అతనికి, కృష్ణమూర్తికి మధ్య జరిగిన గొడవలో త్రిమూర్తులు నాయుడు కృష్ణమూర్తి మనవరాలిని టార్గెట్ చేస్తాడు. ఈ ప్రమాదాన్ని గమనించిన ఒక వ్యక్తి, మకరంద్ దేశ్పాండే, పాప ప్రాణాపాయంలో ఉందని మహారాజ్కు సమాచారం అందిస్తాడు. ఉత్తర భారతదేశంలో కరడు కట్టిన ఖైదీగా ఉన్న మహారాజ్, బాలకృష్ణ ను పోలీస్ కస్టడీ నుండి విడిపిస్తారు అతని అనుచరులు. అక్కడి నుండి నానాజీ పేరుతో పాపకు రక్షణ కోసం డ్రైవర్గా కృష్ణమూర్తి ఇంటిలో చేరతాడు. ఇదిలా ఉంటే, స్టీఫెన్ చక్కో అనే పోలీస్ ఆఫీసర్ మహారాజ్ జాడను పట్టుకునే పనిలో ఉంటాడు. మహారాజ్ ఎవరు? ఆ పాప ఎవరు? స్టీఫెన్ మహారాజ్ను పట్టుకుంటాడా? వెనుక జరిగిన కథ ఏమిటి? కథాగమనంలో వచ్చే బల్వంత్ సింగ్, బాబీ డియోల్ ఎవరు? అతను ఏ స్థాయి క్రూరుడు? వంటి ప్రశ్నలకు సమాధానాలు కథలో ఒక్కొక్కటిగా తెరపై పరిచయమవుతాయి. సినిమా మొత్తం ఊచకోతలు, హింసాత్మక సంఘటనలు, దుష్టశిక్షణ వంటి అంశాలతో నిండి ఉంది. బాలకృష్ణ తన సహజ శైలిలో నటనను ప్రదర్శించారు. సాంకేతికంగా తమన్ మ్యూజిక్ హైలైట్గా నిలిచింది. ముఖ్యంగా నేపథ్య సంగీతం మూడ్ను బాగా సెట్ చేసి, ఎక్కడా డ్రాప్ అవకుండా నిలబెట్టింది. దబిడి దిబిడి పాట వినడానికి, చూడడానికి మాస్ మసాలాగా బాగుంది. చిన్ని చిన్ని పాట రొటీన్ సెంటిమెంటల్ సాంగ్ అయినా కథనంలో ఒదిగిపోయింది. మొత్తంగా డాకు మహారాజ్ సినిమా రొటీన్ కథనంతో ఉన్నప్పటికీ ప్రేక్షకులను విసిగించకుండా, ప్రెడిక్టబుల్గా సాగుతున్నా బోర్ కొట్టనీయకుండా నడిపించారు. బాలకృష్ణ అభిమానులకు ఈ సినిమా ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది.